అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ 9వ వివరణ 1వ రుకు. ఈ వాక్యం ఒకేసారి రెండు అర్థాలను స్ఫురింపజేస్తుంది. ఒక అర్థం, మీరు ఈ ప్రకృతి మార్గాలు, ఈ మార్గ చిహ్నాల సహాయంతో తమ దారి కనుగొనాలని, మీరు చేరదలుచుకున్న స్థానానికి చేరగలగాలని అన్నది. రెండవ అర్థం, మహామహిమాన్వితుడు అయిన అల్లాహ కార్య నైపుణ్యని చూసి మీరు మార్గబోధన పొందగలగాలి, అసలు వాస్తవికతను కనుగొనగలగాలి. ఇంకా భూమిలో ఈ ఏర్పాట్లు అల్లాటప్పాగా చేయలేదని అర్థం చేసుకోగలగాలి. మరేమో అనేక దేవుళ్ళు కలిసి ఈ ఏర్పాటు చేయలేదని, ఒకే విఘ్నుడైన ప్రభువు తన సృష్టి అవసరాలను దృష్టిలో పెట్టుకొని కొండలు మైదానాలలో ఈ దారులు ఏర్పరిచాడని, భూమిలోని ఒక్కొక్క మండలానికి అనేక విధాలుగా వేరైన ఒక రూపం ప్రసాదించాడని, దాని మూలంగా మనిషి ప్రతి మండలాన్ని మరో మండలంతో వేరు చేసి ప్రత్యేకించగలడని తెలుసుకోవాలన్నది. అంటే ప్రతి ప్రాంతానికి వర్షం కురిసే సగటు పరిమాణం నిర్ణయించాడు. అది సుదీర్ఘ కాలం వరకు ఏటేటా ఒక సమాన స్థాయిలో సాగుతూ ఉంటుంది. అందులో అక్రమత ఏదీ లేదు. ఒక్కో సంవత్సరం 2 అంగుళాల వర్షం కురిస్తే మరో సంవత్సరం 200 అంగుళాల వర్షం కురవడం అంటూ జరగదు. ఇంకా ఆయన దాన్ని విభిన్న కాలాల్లో, విభిన్న సమయాల్లో, విభిన్న ప్రదేశాల్లో విస్తరింపజేసి కురిపిస్తాడు. అది సాధారణంగా విస్తృత పరిమాణంలో భూమి పండటానికి ప్రయోజనకరమవుతుంది. అలాగే భూమిలోని కొన్ని ప్రాంతాలను వర్షం రీత్యా దాదాపు ఉపేక్షించి నీటి చుక్కాలేని గడ్డి పరకా మొలవని ఎడారిగా రూపొందించడం కూడా ఆయన విఘ్నతలోని విషయమే. కొన్ని ప్రాంతాలలో ఆయన ఎప్పుడైనా కరువును ఆవహింపజేస్తాడు, మరొకప్పుడు తీవ్రమైన గాలివానలు పంపుతాడు. తద్వారా మనిషి నివాసయోగ్యమైన ప్రాంతాలలో వర్షం కురియడం, అందులో సాధారణత క్రమబద్ధత ఎంత గొప్ప వరప్రసాదమో తెలుసుకోగలగాలన్నది ఉద్దేశం. ఈ వ్యవస్థ పైన ఒక శక్తి అదుపు నియంత్రణ కలిగి ఉందని, ఆ శక్తి నిర్ణయాల సమక్షంలో ఎవరూ ఏమీ చేయలేరని మనిషి గుర్తుంచుకోవాలన్నది కూడా దీని ఉద్దేశ్యమే. ఒక దేశంలో వర్షపు సాధారణ సగటును మార్చగలగటానికి లేదా సువిశాల భూభాగాలలో ఆయన నియమించిన పంపిణీలో వ్యత్యాసం కలుగజేయడానికి, లేదా వచ్చే తుఫానును ఆపగలగటానికి, లేదా అలిగిపోతున్న మేఘాలను బుజ్జగించి తన దేశం వైపునకు రప్పించడానికి, వాటిని వర్షించేలా చేయడానికి ఎవరిలోనూ ఎటువంటి శక్తి లేదు.
మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 4 అల్ హిజ్రే ఆయత్ 21, సంపుటి 5 అల్మోమినిన్ ఆయత్ 18. ఇక్కడ నీటి ద్వారా భూమిలో హరితం పుట్టడాన్ని ఒకేసారి రెండు విషయాలకు ఆధారంగా పరిగణించడం జరిగింది. ఒకటి, ఈ కార్యకలాపాలన్నీ ఒక్కడే అయిన దైవం సృష్టి సామర్థ్యం ఆయన విజ్ఞత ద్వారా జరుగుతున్నాయి. మరొకరెవరు ఈ దైవ కార్యంలో ఆయనకు సహవర్తుడు లేడు అనడానికి ఆధారం. రెండవది, మరణానంతరం తిరిగి జీవితం సాధ్యమే, అది సంభవించి తీరుతుంది అనడానికి కూడా ఆధారం. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 4 అన్నహలే పాదసూచి 53 ఆయత్, సంపుటి 5 అల్హజ్జ ఆయత్ 5, అన్నమ్ల పాదసూచి 73, సంపుటి 6 అర్రూమ్ పాదసూచికలు 25, 34, 35, ఫాతిర్ పాదసూచి 19, సంపుటి 7 యాసిన్ పాదసూచి 29. జతలు అంటే కేవలం మానవాళిలోని స్త్రీ పురుషులు, జంతురాశిలోనూ వృక్షరాశిలోనూ గల ఆడా మగలు మాత్రమే కాదు, ఇంకా ఇతర అసంఖ్యాకమైన వస్తువులు ఉన్నాయి. వాటిని సృష్టికర్త ఒకదానికొకటి జతగా చేశాడు. వాటి కలయిక వల్ల లేదా మిశ్రమం వల్ల ప్రపంచంలో సరికొత్త వస్తువులు ఉనికిలోకి వస్తాయి. ఉదాహరణకు పదార్థముల్లో కొన్నింటికి కొన్నింటిలో జత కలుస్తుంది, కొన్నింటికి కొన్నింటితో కలువదు. వేటి జత కలుస్తుందో వాటి కలయిక ద్వారానే రకరకాల మిశ్రమాలు ఉనికిలోకి వస్తున్నాయి. లేదా ఉదాహరణకు విద్యుత్తులో రుణధన విద్యుత్ శక్తులు ఒకదానికొకటి జతలు. వాటి పరస్పర ఆకర్షణలే ప్రపంచంలో చిత్ర విచిత్రమైన అద్భుతాలకు కారణం అవుతున్నాయి. ఇవి ఇంకా ఇలాంటివే అగణ్యమైన జతలు రకరకాల సృష్టితాల్లో అల్లాహ సృష్టించాడు. వాటి నిర్మాణం, వాటి పరస్పర అనుకూలత, వాటి మధ్య సహకారానికి విభిన్న రూపాలు, వాటి కలయిక వల్ల కలిగే పరిణామాలు. మనిషి వీటిని గమనిస్తే ఈ సమస్త ఇసుక కర్మాగారం ఒకే ఒక్క తిరుగులేని బలోపేతుడు, విఘ్నుడు అయిన నిర్మాణకర్త తయారు చేసిందే అని, ఆయన నిర్వహణ వల్లనే నడుస్తుందని అతని ఆంతర్యం సాక్ష్యం పలకకుండా ఉండజాలదు. కేవలం బౌద్ధిక కబోది మాత్రమే ఇదంతా ఏ విఘ్నుడు లేనిదే రూపొందిందని, కొనసాగుతుందని, లేదా ఇందులో ఒకరిని మించిన దేవుళ్ల జోక్యం కలిగే అవకాశం ఉందని ఊహించుకోగలడు.
అంటే భువిలోని సమస్త సృష్టిరాశుల్లో ఒక్క మానవునికే ఓడలు పడవలు నడిపే సామర్థ్యం అల్లాహ్ ఎందుకు ఇచ్చినట్లు? అనంత సముద్రపు భయంకర అలల మధ్యన వాటిని పరిగెత్తించే అవకాశాలను కల్పించినవాడు ఎవడో ఎన్నడూ ఆలోచించకపోవడానికా? అసంఖ్యాక పశుగణంలో కొన్నింటిని, అవి మనకన్నా ఎన్నో రెట్లు బలం గలవైనవి అయినప్పటికీ వాటిని వాహనంగా వినియోగించుకునే ధాన్యపు బస్తాల్లా వాటి పైకెక్కి మనకు ఆజ్ఞాబద్ధమైపోయేలా మనం ఇష్టం వచ్చిన వైపునకు వాటిని తీసుకువెళ్లేందుకు వీలైనట్లుగా సృష్టించిన వాడెవడో యోచించకపోవడానికా? అయినా ఈ యోగ్యతలు మనకు ఎందుకే ప్రసాదించలేదు కదా? ఈ వరప్రసాదాల ద్వారా ప్రయోజనం పొందడం, వరప్రసాదాల ప్రదాతను విస్మరించడం హృదయం మృతి చెందిందనడానికి, బుద్ధి అంతరాత్మల అనుభూతి హీనమైపోయాయి అనడానికి చిహ్నం. ఒక సజీవమైన సచేతనమైన స్పృహ అనుభూతులు గల హృదయము అంతరాత్మ గల మానవుడైతే ఈ వాహనాలపై ఎక్కినప్పుడు అతని ఆంతర్యం వరప్రసాదం స్పృహతో, వరప్రసాదానికి కృతజ్ఞతాభావంతో నిండి పొర్లిపోతుంది. అతను అప్రయత్నంగా చాటుతాడు, నా కోసం ఈ వాహనాలను ఆధీనపరిచిన వాడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఆయన. ఆయన ఉనికిలో గుణగణాలు అధికారాలలో మరెవరైనా ఆయనకు తోడై ఉండటానికి అతీతుడు, పరిశుద్ధుడు ఆయన. తన దైవత్వపు కార్యకలాపాలు తాను స్వయంగా నడపడానికి అశక్తుడై ఇతర సహాయక దేవుళ్ళు అవసరం ఆయనకు ఏర్పడటం వంటి బలహీనతకు ఆయన అతీతుడు, పరిశుద్ధుడు. ఈ వరప్రసాదాలకు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి నేను అతనితో పాటు మరెవరినైనా భాగస్వామి చేయడానికి పరిశుద్ధుడు ఆయన. ఈ ఆయత్ ఉద్దేశానికి ఉత్తమమైన ఆచరణాత్మకమైన వ్యాఖ్యానం దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లం వాహనాలనెక్కి స్వారీ చేస్తున్నప్పుడు ఆయన నోట వెలువడే స్మరణలు. మహానీయ అబ్దుల్లా బిన్ ఉమర్ రజీ ప్రకారం ప్రవక్త శ్రీ ప్రయాణానికి సిద్ధమై వాహనం ఎక్కి కూర్చున్నప్పుడు 3 పర్యాయాలు అల్లాహు అక్బర్ పలికేవారు. ఆ తర్వాత ఈ ఆయత్ పఠించేవారు. ఆ తర్వాత ఈ దువా పఠించేవారు. దేవా, నేను నిన్ను వేడుకుంటున్నాను, నా ఈ ప్రయాణంలో నాకు మంచితనం, తఖ్వా గుణాల సద్బుద్ధిని ప్రసాదించు, నీకు ఇష్టమైన ఆచరణల సద్బుద్ధిని ప్రసాదించు. దైవమా, మా కొరకు ఈ ప్రయాణాన్ని సులభతరం చెయ్యి, సుదీర్ఘమైన దూరాలను చుట్టి దగ్గర చెయ్యి. దేవా, నీవే ప్రయాణంలో సహచరుడివి, మా తరువాత మా ఇంటి వారలను కనిపెట్టుకునేవాడివి కూడా నీవే. దేవా, మా ప్రయాణంలో మాకు తోడుగాను, మా తర్వాత మా గృహస్థులను దయతో చూడు దేవా. ముస్నద్ అహ్మద్, ముస్లిం, అబూదావుద్, నసాయి, దారిమి, తీర్మిజీ.